అంతేం లేదు, నాకు ఇదేం అనిపించలేదు. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. మన ఇరవై రూపాయలు రెండు వందల రూపాయలు ఒకటే. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక టీ తాగి ఆ టీకి ఫిదా అయిపోయాను. సో ఫార్టీ రూపీస్ ఎంత ఉండేది టీ ప్రైస్. అదే టీ షాపు నలభై లక్షల రెంట్ కట్టి ఒక స్టోర్ కాదు
నీకు చెప్పారా నలభై లక్షలు రెంట్ అని నీకు చెప్పారా?
మాయా, నలభై లక్షలు వచ్చింది కదా మాయా బయటికి.
బయటకు వస్తే అది నిజమని నీకు చెప్పారా? కేసేసారు అనుకో, నీ మీద ఏం చేస్తావు?
కాదు, ఇదంతా ఇదంతా కాదు కానీ నిలోఫర్ అంటే ఎవరో తెలుసా గురు నీకు?
సర్లే,
అది ఒక యువరాణి.
ఆ.
ఎస్, యువరాణి పేరు నీలోఫర్.
నేను వేరే అమ్మాయిల గురించి పట్టించుకోను గురు. I'm okay, sorry sorry.
చచ్చిపోయిందిరా నువ్వు పట్టించుకున్న పీకేదాన్ని.
సర్లే, ఇంచుమించు నలభై లక్షలు రెంట్ కడతారేమో, ఓకేనా? క్వశ్చన్ మార్క్ పెట్టాను. ఓకే, అప్పుడు అడిగి చెప్తా గురు.
ఆ లెక్కలో కరెంట్ బిల్ ఎంత ఉంటుంది గురు?
అన్ని అడగండి ఇంటర్వ్యూ
నువ్వు నువ్వు అన్ని నిన్నే అడుగు, లేకపోతే అక్కడ ఓనర్ ఈ మధ్యన కనిపిస్తున్నాడు, వెళ్ళి డైరెక్ట్ గా ఓనర్ ఇంటర్వ్యూ తీసుకో. నువ్వు అడుగు, ఒకవేళ ఉంటే మాత్రం అడుగు గురు.
ఇప్పుడు ఇప్పుడు అడుగుతా, ఖచ్చితంగా అడుగుతా.
ఎంత కరెంట్ బిల్ వస్తుంది, ఎంత పాలు తీస్తారు, ఎంత
చెప్తాడు చెప్తాడు కానీ వీడియోలో చెప్పొద్దు అంటాడు.
అన్నీ ఇంకా నాగే. మనం ఇప్పుడు ఆ పెద్ద నీలోఫర్ కేఫ్ నీలోఫర్కి అయితే వెళ్తున్నాం గురు. నువ్వు హైయెస్ట్ తాగిందంతా టీ టీ ప్రైస్ ఇప్పుడు దాకా పాతిగా.
పాతిక రూపాయలు.
నువ్వు?
నేను మొన్నే నీలోఫర్లో తాగా.
ఆహా ఓకే ఓకే. నువ్వు మాయ ఆల్రెడీ చేసాడులే, మనం కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. మళ్ళీ నువ్వెంత తాగావు?
నేను కూడా మొన్న నీలోఫర్లో తాగేసాను.
అదే హైయెస్టా?
ఏ స్టార్ బక్స్ లో కూడా తాగాం ఒకసారి.
అది కాఫీ మాయా.
అయితే టీ
అయితే నేను కూడా నేను తాగింది హైయెస్ట్ నలభై రూపాయలే. ఇప్పుడు రెండు వందల రూపాయలు టీ తాగడానికి వెళ్తున్నాం. మన విజయవాడ ఫుడ్ క్యాప్టెన్ బాత్రూమ్ వస్తుందా?
పీస్. ఏ కాదు మాయా, ఆర్సీబీ ఈ మధ్యన గెలుస్తుంది కదా, అందులో పీస్ అని ఒకడు ఉంటాడు, ఆడికి ఫ్యాన్ అయిపోయాను నేను.
ఓడి అమ్మ. వల్లి టైగర్ ఫుడ్ క్యాప్టెన్ నేను దగ్గర రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం. ఎలా ఉంది ఏంటి, అది వర్తా కాదో చూద్దాం పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇంత పెద్ద బిల్డింగ్ల మధ్యలో అని ఏంటి అది ఎంత పెద్ద సామ్రాజ్యమా? టీ షాప్ కు అంత పెద్ద షాప్ ఏంది లగ్జరీ.
చూడు అంత
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను గైస్, అందుకే కొద్దిగా ఎక్కువ ఎక్సైట్ అవుతున్నానులే.
ఇక్కడ ఆపేస్తే వాడికి ఇచ్చేస్తే అది ఎంతమంది ఉన్నారు చూడు వ్యాలెట్ వాళ్ళు.
గైస్ ఫైనల్ గా నీలోఫర్ దగ్గరికి అయితే వచ్చేసాం. సిన్స్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అంట. ఏంటి మాయా ఇది ఎంత పెద్దగా ఉందండి మాయా? స్టార్ బక్స్ కూడా నాకు ఇంత ప్రీమియం గా అనిపించలేదు గైస్ ఎప్పుడు.
ఒక మిడిల్ క్లాస్ వాడు, ఒక డౌన్ టు ఎర్త్ ఏదన్నా సాధించడానికి కసి ఉన్నవాడు విజన్ ఉంటే అలా అవుద్ది.
అది కష్టపడి చిన్న టీ షాప్ నుంచి ఇంత పెద్ద షాపు.
ఏదన్నా
ఏ షాప్ అనలేదు దీన్ని, ఏంటి కేఫ్,
కేఫ్ కూడా కాదు, సాఫ్ట్వేర్ కంపెనీ.
సాఫ్ట్వేర్ కంపెనీయా? సాఫ్ట్వేర్ కంపెనీ అని నమ్మేస్తారేమో ఇంకా
ఇప్పుడు మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడికి ఫారెన్ వాళ్ళు ఏమొచ్చినా సరే స్టార్ బక్స్ ఎక్కడ ఉంది, లేకపోతే ఇంకోటి ఏమున్నాయి కాఫీ షాపులు పెద్ద పెద్ద ఏ ఉంటాయి కదా ఎదుర్కొంటారు. అలాంటిది ఇప్పుడు ఈ కంపెనీలకు వచ్చిన వాళ్ళందరూ ముందు దీనికి వస్తారు.
అది అంటే అది ఏంటంటే స్టార్ బక్స్ కోసం ఎగిసిపోయే జనాలకి ఇండియా నుంచి ఒక టీ షాప్ టీ బ్రాండ్ బయటికి వెళ్తుంది ఇప్పుడు.
That Indian brand. టేస్ట్ పక్కన పెట్టు, టేస్ట్ రేట్లు ఇవన్నీ పక్కన పెట్టినా సరే ఆ బ్రాండ్ బిల్డ్ చేశాడు చూసావా, మామూలు విషయం కాదు.
అది దానికి మాత్రం నిజంగా తోపు. వెళ్దాం పదండి లోపలికి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఇలా స్క్రీన్లు ఉంటాయి, ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే కింద తినాలనుకున్న వాళ్ళు కిందనే ఇక్కడ మనకి మొత్తం ఇలాగ బేకరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ డిజర్ట్స్.
కింద నుంచి పైకి వస్తున్నప్పుడు నీకేం అర్థమైంది?
మనం ఫారం వచ్చేసామరా అంట చూడు.
అసలు కింద నుంచి పైకి వచ్చే గ్యాప్ లోని అంటే టీ కేఫ్ ఒక టీ తాగడానికి వచ్చామా అని అనిపించింది గురు నాకైతే.
అంటే వాస్తవంగా మిగతాయి కూడా ఆర్డర్ చేస్తున్నారు.
ఆ టీ తాగడానికి మాక్సిమం జనాలు వచ్చింది ఇక్కడికి. కింద నా సీటింగ్ ఏంటి, పైన సీటింగ్ ఏంటి, యాంబియన్స్ ఏంటి,
వెనకాల ఈ టీ టీపాయ్ ఏంటి, అదే తెలుగులో టీపాయ్.
టీ పాట్ ఏదోలే. ఈ యాంబియన్స్ చూసాక మాత్రం ఇది టీకి
Only veg, only veg.
Pure veg.
వచ్చినట్టయితే లేదు, అది వేరే ప్రపంచంలోకి వచ్చాం మనం యాక్చువల్గా. కిందన ఒక టైప్ ఆఫ్ సీటింగ్ ఉంది, పైన ఒక టైప్ ఆఫ్ సీటింగ్ ఉంది. కిందన ఏంటంటే మనమే ఆర్డర్ చేసుకొని మనమే తెచ్చుకొని తినాలి. అదే పైన అయితే మనకు కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వచ్చి మనకి రెస్టారెంట్లో ఎలా ఆర్డర్ చేస్తాం అలా ఆర్డర్ చేసుకోవాలి. అరే ఫస్ట్ ట్రై చేద్దాం ఏదనేది. మెనూ మాత్రం సింపుల్ గా పెట్టాడు. మెనూ కూడా పెద్ద హడావిడి చేస్తే అందులో ఐటమ్స్ హడావిడి చేస్తున్నాయిలే. నీలోఫర్ టీ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ అంట. అదే నీలోఫర్ స్పెషల్ టీ అయితే two ten rupees. Niloufer special black tea two ten rupees. Breakfast లో ఉన్నాయి వెజ్ పప్పులు, పన్నీర్ పప్పులు, ఆలు సమోసాలు, మస్కా బన్ను. ఆర్డర్ చేద్దాం. ఏ టీయే కదా ఆర్డర్ చేసేది, మెనూ
Bisleri Tata కన్నా బిస్లరీ బెటర్.
ఏదన్నా ప్యూర్ వెజ్జే, గుడ్డు కూడా లేదు.
చూడటం ఎందుకు? ప్యూర్ వెజ్ అది నైస్. మరి కప్పు తెచ్చే టీ ఏది మాయా? ఫస్ట్ ఖాళీ కప్పు ఇచ్చారు గైస్.
అండ్ రెండు వందలు పడితే ఫ్లాష్ కూడా చేస్తాను.
ఫ్లాస్క్ లో టీ, ఆ ఫ్లాస్క్ టీయే రెండు వందలు. దాంతోపాటు కారా బన్ అంట, ఇది వచ్చేసరికి మస్కా బన్ అంట. ఇవి కూడా ఏం తక్కువ కాదు. ఇది ఎంత గురు? కారా బన్ నూట ఇరవై రూపాయలు, మస్కా బన్ నూట ఇరవై రూపాయలే కదా. ఈ రెండు వందల రూపాయల టీ ఎలా ఉందో చూద్దాం. చియర్స్.
హలో, ఏమైంది?
నా లైఫ్లోని the costliest tea తాగుతున్నాను.
అన్ని చోట్ల ఇస్లాం దరిద్రమైన దరిద్రం.
గురు ఎలా ఉంది గురు?
రెండు వందల రూపాయలు ఇలా
రెండు వందలే. టీ బాగుంది గైస్, కానీ కాస్ట్
నవ్వుతారు బ్రో, టీ బాగుందని చెప్తే.
టీ బాగుంది గైస్. ఆ టీ బాగుంది కదా, బాగుందని చెప్పాను టీ, కానీ రెండు వందల రూపాయలు సర్లే.
చాలా చక్కగా ఉంది.
చాలా థిక్, చాలా థిక్ చిక్కుగా, మాటలు కూడా రావట్లేదు ఒక నిమిషం.
బాగా. ఇంకోటి ఏంటంటే
చాలా థిక్గా, చాలా అరోమేటిక్గా
ఇంతకుముందు మేము తాగిన దాంట్లో ఆ ఘాటు ఎక్కువ తెలిసేది కాదు, కానీ ఇప్పుడు బాగా తెలుస్తుంది.
టీ పొడి ఫ్లేవర్, ఒక ప్రీమియం టేస్ట్ అయితే ఉంది.
ప్రీమియం టేస్ట్ అయితే ఉంది.
ఇప్పుడు స్టార్ బక్స్కి వెళ్ళి మూడు వందల యాభై రూపాయలు పెట్టేసి ఒక కాఫీ తాగినప్పుడు లేనిది రెండు వందలు పెట్టి టీ తాగితే వచ్చేస్తుందా? ఏరియాని బట్టి, ప్లేస్ని బట్టి. మరి ఇంత పెద్ద సామ్రాజ్యం కట్టాడంటే ఉంటుంది మరి ప్రైస్. సరే దా మస్కా బన్ ఒకసారి ముంచుకుని తిందాం. మాయా నిజంగా చెప్పనా, కుద్ద బలిసిన వాళ్ళు అంటే ఎవరో తెలుసా? నీలోఫర్ రెండు వందల టీ కొనేసి ఈ మస్కా బన్ని ముంచేసి టీ బయట కులిపేస్తారు చూడు వీడియోల్లో వాళ్ళు. మాయా నేను అనుకుంటాను ఏంట్రా అంత మొత్తం టీ అంతా బయటే ఉలిగిపోద్ది. నువ్వు అలా చేయమాకే, నువ్వు అలా చేస్తే నేను వెళ్ళిపోతాను నేను ఇక్కడ నుంచి. ఇందాకే ఈ చుక్క పడి ఈ చుక్క చూపించు మాయా. ఈ టీ చుక్క పడినందుకే మాయ దొబ్బాడు మనోడికి every drop count అని,
మరి every drop important, every drop count.
Every drop count అని. సర్లే ఇది ముంచుకొని తిందాం. బో బాబా బాబా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. కారా బన్ ఏంటి మా పిజ్జాలా ఉంది, టేస్ట్ కూడా పిజ్జాలానే ఉంటుందా?
స్టార్టింగ్ వేడి వేడిగా రాగానే ఇలా ఇలా పుల్ చేస్తే చీజ్ పుల్ వచ్చింది. ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇదిగో ఇప్పుడు కూడా వచ్చిందిలే.
కాదు, ఒక రెస్టారెంట్లో చీజ్ అంత పైకి లాగితే అంత డిస్కౌంట్.
నేను లాగుతా, నేను వస్తా. ఎక్కడది?
నువ్వు లాగినా రావడానికి ఆడు పెట్టాలి కదా.
ఆస్ట్రేలియా అనుకుంటా.
ఆస్ట్రేలియానా?
పర్లే, అంతేం లేదు, నాకు ఇది ఏం అనిపించలే. మస్కా బన్ విత్ టీ బాగుంది కానీ కారా బన్ ఓకే. గురి ఏంటి బిస్కెట్లు తీసుకుంటున్నావా?
షాహీ కోసం బాధ ఉస్మానియా కూడా
నీలోఫర్ బిస్కెట్స్ బా, నీలోఫర్ ఇది మా టీ టీ పొడి టీ పొడులు కూడా ఉన్నాయి. ఇదిగో నీలోఫర్ టీ పొడులు, డబల్ డిలైట్ అంట, ప్లాటినం అంట, కింద ఇంకేదో ఉంది సుప్రీం అంట టీ పొడులు. అండ్ ఇవి వచ్చేసరికి పైన డబ్బాల్లో ఉన్నాయి, ఇవి కూడా టీ పొడులే మొత్తం. అవి తీసుకున్నా ఇక్కడ వచ్చిన టేస్ట్ అక్కడ రాదు మళ్ళీ, అది అదే మ్యాజిక్. సో గైస్ ఫైనల్ గా నీలోఫర్ లో ఒక రెండు వందల రూపాయలు టీ తాగేసి వచ్చేసాం.
అదే చేత్తో హైదరాబాద్ లో కాస్ట్లీ బిర్యానీ ఏదో ఆ బిర్యానీ కూడా ఇప్పించేస్తే
ఏంటి
ఐటీసీ పద, ఐటీసీ.
ఐటీసీ కోహినూర్
ఐటీసీ ఐటీసీ కోహినూరే.
ఆ బిర్యానీ ఎట్టాగో తీసుకుంటున్నాం కాబట్టి ఎంత బ్రో పాతిక వేలు అన్నాడు రూమ్.
వేలు కాదు, ఆ రూమా?
అది కూడా తీసుకుంటే హ్యాపీ.
అది
నా వద్దులే, ఎందుకు మళ్ళీ బూతులు ఆడుతున్నాను అంటారు కానీ ఈ రెండు వందలు ఈ రోజుకి రెండు వందలు చాలు.
అంతే క్వాంటిటీ ఇస్తాడు.
అది ఫైవ్ స్టార్ హోటల్ కదా మ్యా, అంతే ఉంటదిలే. రెండు వందల టీ మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పు గురు.
ప్రీమియం గానే ఉంది, ప్రీమియం గా ఉంది.
టీ పొడి కూడా కొన్నావు కదా?
ఏ టీ పొడి కొనలా, ఉస్మానియా బిస్కెట్ కొన్నా
బిస్కెట్స్
ఓకే ఓకే, రెండు వందలు ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు. అంటే ఆ యాంబియన్స్, ఆ హుందాతనం తాగుతా సాసరు
బా ఇప్పుడు ఆ రెండు వందల రేటుది తప్పు పడ్డానికి లేదు, ఎందుకంటే అది తాగగలిగినోడే వెళ్తాడు.
చెప్పు మా.
మళ్ళీ మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కాబట్టి ఇరవై రూపాయల టీ గురించి ఆలోచిస్తాం. ఒకేసారి రెండు వందల టీ అంటే ఎవరికైనా సరే అది అయ్యి బాబే అనిపించింది. కానీ ఆ అంబియన్స్ కి ఒక బిజినెస్ మెంటాలిటీతో ఆలోచిస్తే చాలా కోట్లలో అవుద్ది. ఆ అంబియన్స్ కట్టింది ఎందుకు? అక్కడికి వచ్చి కూర్చుని తాగేవాడు ఒక రాయల్ ఫీల్ రావడానికి.
అవును.
ఆ ఫీల్ కావాలనుకునేవాడు టేస్ట్ అంటావా ఓకే, పాత నీలోఫర్లో కూడా ఆ టేస్ట్ ఉంటది. నలభై రూపాయలకి ఇస్తారు అక్కడ టీ. అక్కడికి ఇక్కడికి ఏమైనా తేడా ఉందంటే ఏం తేడా ఏం కనబడదు మనకి. కానీ ఆ అంబియన్స్ కావాలనుకుని ఆ రాయల్ అది ఏమంటారు దాన్ని అలాగా అనుభవించి అలా కూర్చుని ఆ అంబియన్స్ మొత్తం చూడ, మెయిన్ అంబియన్స్ కోసమే వెళ్ళిపోతాం. కారు అడిగి ఇచ్చేస్తాం, కారు వాళ్ళు పార్క్ చేసుకుంటారు, లోపలికి వెళ్తాం, చక్కగా కూర్చుంటాం, ఆర్డర్ ఇస్తాం, మళ్ళీ బయటకు వస్తాం, కారు తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పెడతారు.
అదో
ఎన్నాట్లు కలుపుకుని ఆ రేట్ అంటే కావాల్సినోడే వెళ్తాడు.
అది
అది తప్పు పడ్డానికి ఏముంది, అన్ని కోట్లు బిజినెస్లు పెట్టుకున్న వాళ్ళు మరి పెడతారు, ఇంకేం చేయలేం మరి మనం.
అది ఇప్పుడు పొలిటీషియన్ లాంటి వాళ్ళకి, సినిమా యాక్టర్ లాంటి వాళ్ళకి రెండు వందలు చాలా తక్కువ.
వాళ్ళకేంటంటే ప్రైవసీ కావాలి, కంఫర్ట్ కావాలి.
వాళ్ళకి ఏంటంటే ప్రైవసీ కావాలి, ప్రీమియంనెస్ కావాలి. సో అలాంటి వాళ్ళ కోసమే చేశారు. ఇంకా మన లాంటి వాళ్ళు అంటామా, ఎక్స్పీరియన్స్ చేయడానికి ఒకసారైనా వెళ్ళాలనుకుంటాం, వెళ్తాం అంతే.
వెళ్తాం.
బట్ అది డిజైన్ చేయడం మాత్రం ప్రీమియం గా ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్న వాళ్ళ కోసమే అది. మనకి ఎలాగా నలభై రూపాయల టీ స్టాల్, ఇరవై రూపాయల టీ స్టాల్, పది రూపాయల టీ స్టాల్ ఇష్టమో, అలాగే పొలిటీషియన్లు డబ్బున్న వాళ్ళకి రెండు వందల రూపాయలు మనకి ఇరవై రూపాయలతో సంబంధం అయ్యా. మన ఇరవై రూపాయలు వాళ్ళు రెండు వందల రూపాయలు ఒకటే. వాళ్ళకి బాగా నచ్చుతుంది లోపల అంబియన్స్ పరంగా.
అదే రెండు వందల రూపాయలకి మీరు టీ కొనుక్కోలేమనుకుంటే కొత్తగా మన పచ్చళ్ళ దాంట్లో కాదు ఉల్లావకాయ అని చెప్పేసి మామిడికాయలతో పచ్చడి స్టార్ట్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.
టీ పొడి పెడుతున్నావా?
పనిలో పని ప్రమోషన్, పల్లెటూరు పచ్చళ్ళు డాట్ కామ్.
డబ్ల్యూడబ్ల్యూ డాట్ పనిలో పని బాగానే సోంపేస్తాడు. ఆ ముసుగులో గుద్దులాట్లాగా ఫ్లో లో బాగానే. బట్ వెళ్ళాము కాబట్టి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగా నచ్చింది, ఒక ప్రీమియం ఫీల్ వచ్చింది. అండ్ అక్కడ ఓనర్ కూడా ఉన్నారు. కాకపోతే నాకు డైరెక్ట్ గా వెళ్ళి అంతమంది జనంలో వాళ్ళతో మాట్లాడాలంటే భయం వేసి నేను ఏం మాట్లాడలేదు. మాట్లాడినా ఏమంటాం, సిగ్గు.
భయం కాదు సిగ్గు.
స్టార్ బక్స్ లాంటి పెద్ద కంపెనీ మన ఇండియాకి ఎలాగొచ్చిందో, ఇండియా నుంచి నీలోఫర్ లాంటి పెద్ద కంపెనీ అక్కడికి వెళ్తుంది, దానికి చాలా ప్రౌడ్ గా ఉంది అని చెప్తాం. ఈ వీడియో ఒకవేళ అతను చూస్తే ఈ మాట మీకే చెప్దాం అనుకున్నాను, వీడియోలో చెప్పేస్తాను, ఏమనుకోకండి. అసలు ఆ అంబియన్స్ అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు బయట ఆల్రెడీ చాలా పేజీల్లోనే వచ్చాయి, అక్కడ రెంటే నలభై లక్షలు అంట. ఒక రెంటే నలభై లక్షలు అయితే స్టాఫ్ జీతం, current bill, ingredients bill, maintenance bill ఎన్ని లక్షలు వస్తది, ఆ లెక్కన ప్రాఫిట్ ఎన్ని లక్షలు వస్తది,
అవన్నీ ఆలోచిస్తే నీ మైండ్ దొబ్బుద్ది. అందుకే రెండు వందలు జోబులో ఉంటే టీ తాగాలి.
అవన్నీ మనం ఆలోచించొద్దు. కానీ అంత హై స్కేల్లోని ఒక టీతో సంపాదించిన సామ్రాజ్యం అది.
యూటర్న్ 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 ఉండిద్దా ఇక్కడ?
ఈజీగా వర్కర్లు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది ఉంటారు.
ఒక నిమిషం చూడు చూడు చూడు.
అక్కడ వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి, కానీ అక్కడ టీ తాగడానికి వెళ్తారు చాలా మంది. మీరు ఒకవేళ ఈ నీలోఫర్ లో టీ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ టూ హండ్రెడ్ రూపీస్ టీ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ ట్రై చేద్దాం జీవితంలో.
ఒక్క నిమిషం, నేను ఒక మాట, ఐటీసీ కోహినూర్ లో బిర్యానీ తినాలా వద్దా అంటే హైదరాబాద్ మొత్తంలో టాప్ ఆగా బిర్యానీ తినాలా వద్దా మీరే కమెంట్ చేసి చెప్పండి.
గురు
ఎక్కువ కమెంట్స్ వస్తాయి కనుక ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మౌలి మౌలి గురు మాట గురు.
సరే, ఎక్కువ కామెంట్స్ వస్తే మాత్రం పక్కా తీసుకెళ్తా. తీసుకెళ్లి వంద రూపాయల biryani versus two thousand biryani video చేద్దాం, ఓకేనా?
ఓకే కానీ.
సో ఆ వీడియో కావాలంటే మాత్రం టూ థౌసండ్ రూపీస్ బిర్యానీ కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.